మిర్చి రైతులకు స్వాగతం. గత వారం మిర్చి ధరలు ఎలా ఉన్నాయో తెలియజేయాలని చాలామంది రైతులు కామెంట్లో రిక్వెస్ట్ పెట్టారు. గుంటూరు, వరంగల్ మిర్చి మార్కెట్తో పాటు ఢిల్లీలో ఒక రెండు మూడు వెరైటీస్ ధరలు ఎలా ఉన్నాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. తాజా అప్డేట్స్, లాస్ట్ వీక్ మొత్తంలో ధరలు ఎలా నడిచాయనే దాని మీద చాలామంది రివ్యూస్ ఇచ్చారు. ఇక గుంటూరు మిర్చి మార్కెట్లో టూ సెవెంటీ త్రీ గరిష్టంగా ఇరవై ఎనిమిది వేల రూపాయల ధర దక్కింది. ఇక తేజ మనం పరిశీలించినట్లయితే గుంటూరు మార్కెట్లో ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందల దాకా ఉంది. మంచి సుపీరియర్ క్వాలిటీస్ ఏసీ కాయలు అయితే. ఇక ఢిల్లీ మార్కెట్లో కనుకైతే తేజ ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేల దాకా నడుస్తూ ఉంది. వరంగల్ మార్కెట్ మనం పరిశీలించినట్లయితే వరంగల్ మార్కెట్లో కూడా తేజ వెరైటీ ఇరవై ఒక్క వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందల దాకా ఉంది. కొంచెం ధర తగ్గినట్టుగా అనిపిస్తుంది లాస్ట్ వీక్తో పోల్చుకుంటే. ఇక డబల్ త్రీ ఫోరు గుంటూరు మార్కెట్లో ఇరవై ఆరు వేలు, నెంబర్ ఫైవ్ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇరవై తొమ్మిది వేలు కూడా అక్కడక్కడ నడుస్తూ ఉంది. ఇక గుంటూరు మార్కెట్లో బ్యాడ్గి వెరైటీ ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై వేల ఐదు వందల దాకా నడుస్తుంది. వరంగల్ మార్కెట్లో వండర్ హాట్ మంచి గరిష్ట ధర లభిస్తూ ఉంది. క్వింటా ముప్పై వేల ఐదు వందల నుంచి ముప్పై ఐదు వేల దాకా లాస్ట్ వీక్లో ట్రేడింగ్ జరిగింది. ఇక దేవనూరు డీలక్స్ అయితే ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల దాకా కోట్ చేశారు. అక్కడక్కడ ముప్పై వేలు కూడా బేరాలు జరిగినట్టు రైతు సోదరులు కామెంట్లు పెట్టారు. ఇక తాలు మనం పరిశీలించినట్లయితే పదకొండు వేల నుంచి కొంచెం ఎర్రగాయలు కనుక కలిసి ఉంటే పదిహేను వేల దాకా వరంగల్లోనూ గుంటూరులోనూ కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో మిర్చి ధరలు ఎలా ఉండబోతున్నాయనే దాని మీద చైనా మార్కెట్ ఇవన్నీ స్టడీ చేసి కొద్ది రోజుల్లో దానిపై ఒక వీడియో తయారు చేయడానికి ప్రిపేర్ అవుతున్నాం. గుంటూరులో కూడా ధరలు పెద్దగా మార్పు లేవు, గత ధరలే కొనసాగుతున్న ఒక తేజ వెరైటీకి కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంది. మిగతా ధరలన్నీ సేమ్ టు సేమ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.